ఈరోజు మా గౌరవ BRS party working president, మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యులు కేటీ రామారావు గారు, మా స్థానిక శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు మల్లారెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ BRS party ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి నిరంకుశ పాలన చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పైన నిరసన వెలుబుచ్చుతూ, కాంగ్రెస్ పార్టీ మోసపూరిత వాగ్దానాలైన ఆరు గ్యారంటీలు, 420 హామీలను ఇప్పటికీ 420 రోజులైనా అమలు చేయని సందర్భాన్ని మనం చూసాం. ప్రతిసారి రైతులను, విద్యార్థులను, యువకులను, మహిళలను, పేద ప్రజలను అందరినీ కూడా, రైతులను, కర్షకులను, కార్మికులను అందరినీ కూడా మోసం చేస్తూ, ప్రతిరోజు మోసం చేస్తూ పరిపాలన చేస్తున్న రేవంత్ రెడ్డి గారు, మరి ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు, 420 హామీలను అమలు చేసే విధంగా మిమ్మల్ని వెంటాడి వెంటాడి ప్రజల తరపున పోరాటం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. మరి మీరు గతంలో చూసినాం, మరి మీరు ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలన్నీ మరి రైతు బంధు పేరుతో రైతు భరోసా చెప్తూ మరి పంటకు సంవత్సరానికి 15,000 ఎకరానికి ఇస్తామని చెప్పారు, అవి ఇయ్యలేదు. మరి కళ్యాణ లక్ష్మి పేరుతో ఉన్నటువంటి 2,000 ఇస్తూ 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి పేరు మీద కేసీఆర్ గారు ఇస్తూ ఉంటే మీరు తులం బంగారం ఇస్తామన్నారు, 1,00,000 రూపాయలతో తులం బంగారం అన్నారు, అది ఇవ్వలేదు. అదేవిధంగా మహిళలకు ప్రతి నెల 2,500 ఇస్తారని అది ఇవ్వలేదు. అదేవిధంగా చదువుకున్న విద్యార్థులకు ప్రతి ఒక్క విద్యార్థినికి స్కూటీ ఇస్తున్నావు, అది ఇయ్యలేదు. యువకులకు నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, అది ఇయ్యలేరు. ఇలా చెప్పుకుంటూ పోతే మీరు చేసినటువంటి ఏ ఒక్క హామీని సంపూర్ణంగా అమలు చేయని విధంగా మీరున్నారు. కేవలం ఉచిత బస్సు అని కొద్ది ఇబ్బందికర పరిస్థితి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కొద్ది మందికి మరి ఫ్రీ కరెంట్ అని, ఉచిత గ్యాస్ అని మీరు అన్ని గ్యాస్ మాటలు చెప్పి తెలంగాణ ప్రజలను మోసం చేసిన విషయాన్ని ప్రతి ఒక్క తెలంగాణ ప్రజలు ఈరోజు గుర్తించిన విషయాన్ని కూడా ఈరోజు మీకు తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి మీరు ఇచ్చినటువంటి 420 హామీలు, అదేవిధంగా 420 హామీలు, ఆరు గ్యారంటీలు అమలు చేసే విధంగా మిమ్మల్ని వెంటాడి ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని నిలదీసి మీ నడ్డి విరిచి అమలు చేసే విధంగా మేమంతా కూడా ప్రయత్నిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ BRS party ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ మేయర్ బుచ్చిరెడ్డి గారు.